ఓకే, ఈ టిప్స్ కానీ ఎవరు మెకానిక్ కానీ మీకు వేరే వాళ్ళు ఎవరు చెప్పరు, సొంతగా బడ్జెట్ బట్టి ఉంటుంది. ఒక్కొక్కరు ఏంటంటే ఇది వచ్చి 25,000 ఉంటుంది. 25,000 అంటే దాని వరకు చేయగలుగుతారా లేదా, అంతవరకు మీరు చేస్తారా?
హాయ్ హలో నమస్తే friends, welcome back to our channel VR Tailors. ఇవాల్టి వీడియోలో మీకు నేను కుట్టేటువంటి జాక్ F4 మిషన్కి పైపింగ్ రావడానికి పాదాన్ని ఎలా సెట్ చేసామన్నది ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. మీరు ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి.
ఇది పాదం వచ్చేసరికి నార్మల్ పాదమే. మీరు పైపింగ్ ఎలా సెట్ చేస్తున్నారు అని చెప్పేసి అడుగుతున్నారు. ఈ నార్మల్ పాదాన్నే ఇలాగ స్క్రూ డ్రైవర్ పెట్టి మామూలుగా బిగించుకున్న తర్వాత నార్మల్గా మిషన్కి ఇలా ఫిట్ అవుతుంది. ఫిట్ అయిన తర్వాత మనకు సూది ఉంది కదా, కరెక్ట్గా దింపుతున్నా చూడండి. సూది వచ్చేసరికి దిగిన తర్వాత పైపింగ్ చేసేటప్పుడు ఇక్కడ చూడండి, ఈ పాదానికి నార్మల్గా బిగించుకుంటే సూది వచ్చేసరికి ఈ గ్యాప్కి సెంటర్లో వస్తుంది. కానీ మేమేం చేసామంటే ఈ పాదం వచ్చేసరికి రాడ్ కొంచెం లోపల నట్టు ఉంటుంది. ఆ నట్టు ఒకటి కొద్దిగా లైట్గా లూజ్ చేసేసి ఈ పాదాన్ని ఈ సూదికి, అనగా ఇప్పుడు వచ్చేసరికి మనకు రైట్ సైడ్ ఉంది, ఇది రైట్ ఫుట్గా ఉంది కదా, దీనికి వచ్చేసరికి టచ్ అయ్యే విధంగా, టచ్ అయ్యి కానట్లుగా పెట్టేసేసి గ్యాప్ లెఫ్ట్ సైడ్ వచ్చేసరికి ఎక్కువ పెట్టాను. అంటే మనం కూర్చున్నప్పుడు మనకు లెఫ్ట్ వస్తుంది, మనం కూర్చున్నప్పుడు మనకు లెఫ్ట్గా వచ్చేదానికి వచ్చేసరికి సూదికి కొంచెం గ్యాప్ ఉంది. ఇక్కడ చూడండి క్లియర్గా వచ్చింది కదా, ఇలాగా ఇలా గ్యాప్ వచ్చే విధంగా వచ్చేసరికి పెట్టాము. మేము ఎలా సెట్ చేసామంటే సూది వచ్చేసరికి సెంటర్గా ఉన్నదాన్ని నేనేం చేశానంటే ఇట్లా సూది పైకి పెట్టేసి ఇట్లాంటి స్క్రూ డ్రైవర్ పెట్టేసి ఇట్లాగా ఈ గ్యాప్ ఇలా పెట్టేసేసి దీన్ని ఇలాగా టర్న్ చేసామన్నమాట. లైట్గా ఇట్లాగా లెఫ్ట్కి టర్న్ చేసాం. చేసినప్పుడు ఎక్కువగా చేయకూడదు, ఎక్కువగా చేయకుండా సూది వచ్చేసరికి కరెక్ట్గా ఇలాగా చూశారు కదా, ఎడ్జి ఇంకా దగ్గర పెడుతున్నాను,
దగ్గర పెడితే కానరాదు.
మీకు బ్లర్ వస్తుంది కాబట్టి కొంచెం లెంత్ ఇస్తుంది చూడండి. సూది టచ్ అయ్యి కానట్టు మాత్రమే పెట్టాము. టచ్ అయ్యి కానట్టు పెట్టడం వల్ల ఏమవుతుందంటే మీకు పైపింగ్ వచ్చేసరికి లెఫ్ట్ సైడు పైపింగ్ దారం ఉంటుంది, స్టిచ్చింగ్ వచ్చేసరికి దారం పక్కగా పడుతుంది. ఈ విధంగా సెట్ చేసుకోవాలి. ఈ విధంగా సెట్ చేసేటప్పుడు చూసుకొని సెట్ చేసుకోవాలి. ఈ సూది వచ్చేసరికి పాదానికి టచ్ అయ్యి కానట్టు ఉండాలి, అనగా నూలు పోగు దార పోగు అంత గ్యాప్ ఉండాలి. ఉంటే మీకు సూది వచ్చేసరికి పాదం మీద పడకుండా ఉంటుంది.
ఇది ఎలా సెట్ చేసాం, ఎలా సెట్ చేసామంటే ఇది దీనికి రీజన్, ఇంకా వేరే ఏమీ లేదు, ఎవరి దగ్గరికి వెళ్ళాల్సిన పని లేదు. కొంచెం ఒక నట్టు, పాదంకి సంబంధించిన నట్టు పైన రాడ్ ఉంటుంది, అది చూపిస్తాను ఇప్పుడు. ఆ నట్టు లైట్గా లూజ్ చేసేసి ఇలా సెట్ చేసుకుంటే మీకు పైపింగ్ వేసేటప్పుడు కరెక్ట్గా వస్తుంది. ఆ నట్టు ఫస్ట్లో చెప్పాను కదా, ఒక నట్టు లూజ్ చేయాలని చెప్పేసి అది చూపిస్తాను చూడండి. ఇలా వచ్చిన తర్వాత మీకు ఇలా వచ్చిన తర్వాత ఇక్కడ ఉంటుంది మిషన్కి, ఇక్కడ ఉంటుంది. ఇది సూది రాడ్కి సంబంధించింది, ఇది పాదం రాడ్కి సంబంధించింది. పాదం రాడ్కి సంబంధించింది కాబట్టి ఇప్పుడు ఇది తీయాలంటే ఇక్కడ ఇప్ప తీయాలా, స్క్రూ ఇక్కడ స్క్రూ ఉంటుంది. ఈ రెండు స్క్రూ ఇప్ప తీస్తే ఈ ప్లేట్ బయటకు వస్తుంది. బయటకు వచ్చిన తర్వాత ఈ ప్రాంతంలో ఒక నట్టు ఉంటుంది. ఈ నట్టు లూజు నార్మల్గా కొంచెం లైట్గా లూజ్ చేసేసి ఇక్కడ మనం పెట్టేసి ఇలా తిప్పితే లైట్గా తిరుగుతుంది. ఇలా సూది కింద పెట్టి తిప్పుకోవాలి, టచ్ అయ్యి కానట్టు మాత్రం పెట్టుకోవాలి, పెట్టుకుంటే అవుతుంది. ఓకే, ఈ టిప్స్ కానీ ఎవరు మెకానిక్ కానీ మీకు వేరే వాళ్ళు ఎవరు చెప్పరు, సొంతగా చేసుకోవటమే. కొన్ని జాగ్రత్తగా చేసుకోండి, చేసుకోవాల్సిన వాళ్ళు ఐడియా ఉంటే. కావాలంటే ఇంకొకసారి మెసేజ్ పెట్టండి, మేము వచ్చేసరికి ఇంకోసారి ఈ ప్లేట్ కూడా ఇప్పదీసి చూపిస్తాము. ఓకే, ప్రస్తుతానికి 2 డౌట్స్ క్లియర్ చేశానని అనుకుంటున్నాను. ఓకే, అయితే
మిషన్ గురించి బాగుందా, తీసుకోవచ్చా అని అడుగుతున్నారు, నీవు ఎలా సలహా చెప్తావు?
మిషన్ తీసుకొచ్చా అంటే బడ్జెట్ బట్టి ఉంటుంది. ఒక్కొక్కరు ఏంటంటే ఇది వచ్చేసరికి 25,000 ఉంటుంది. 25,000 అంటే దాని వరకు చేయగలుగుతారా లేదా, అంతవరకు మీరు చేస్తారా లేదా, అంతవరకు చేస్తారంటే తీసుకోండి.
అదే మెయింటెనెన్స్ ఎలా ఉందని.
జాక్ F4 ఉంటుంది, F5 ఉంటుంది, జూకీ ఉంటుంది. ఇది వచ్చేసరికి చైనాది, జాక్ అనేది చైనాది, జూకీ అనేది జపాన్ది. జపాన్ వచ్చేసరికి 37,000 ఉంటుంది. జాక్ వచ్చేసరికి చైనా కాబట్టేసి 25 నుంచి 27,000 వరకు ఉంటుంది. కాబట్టేసి బడ్జెట్ని బట్టేసి తీసుకోవచ్చు. జపాన్ జపాన్దే, చైనా చైనాదే కాబట్టేసి ఎవరి బడ్జెట్ని బట్టేసి వాళ్ళు తీసుకోవచ్చు. జూకీ ప్లస్ ఇది జాక్ ఉంది, ఇంకోటి వచ్చేసి జపాన్ కంపెనీది జూకీ. రెండిట్లలో బడ్జెట్ వచ్చేసరికి వేరియేషన్ ఉంది కాబట్టేసి దాన్ని బట్టేసి తీసుకోవచ్చు.
ఓకే, విన్నారు కదా, మీకు ఈ వీడియోలో మిషన్ గురించి డీటెయిల్స్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశానని అనుకుంటున్నాను. మీకు ఇంకేమన్నా మిషన్ గురించి కానీ, ఇంకేమన్నా సెట్టింగ్ గురించి కానీ మీకేమన్నా డౌట్స్ ఉంటే నన్ను క్లియర్గా మళ్ళీ మెసేజ్ పెట్టండి. ఇలాగే మా వారితోటి అప్పుడప్పుడు మీకు వీడియోలో క్లారిఫై చేసే ప్రయత్నం అయితే చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. నచ్చుంటే మా వారు మీకు ఎక్స్ప్లెయిన్ చేసిన విధానం నచ్చుంటే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. డౌట్స్ ఉంటే మిషన్స్ గురించి కూడా ఒక లైక్ చేసినట్లయితే నాకు అర్థమవుతుంది, ఇలాంటి వీడియోస్ మీకు ఇంకా ఎక్స్ప్లెయిన్ చేస్తూ చేయాలని అర్థమవుతుంది. ఓకే, ఇదండి వాళ్ళ వీడియో. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.